నో, నా ప్రాణం పోయినా సరే ఆనంద భైరవి దగ్గర నేను తగ్గకూడదని చెప్పి అనుకున్నాను కదా, అలాంటిది ఇప్పుడు దారిని చెప్పేసి కాళ్ళు పట్టుకోవాలా? నా వల్ల అయితే కాదు. ఇదిగో అయినా ఎలాగైనా సమీరని బయట రప్పిస్తాను, అంతేగాని నేను మాత్రం ఈవిడ ముందు తగ్గనంటే తగ్గను అని అనన్య అనుకుంటూ చాలా కోపం చూస్తూ వెళ్ళిపోతుంది. అనన్య ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రతిదీ నీ మెడ చుట్టుకుని ఉడతాడవుతుంది చూడు. ఇక నీ పరిస్థితి ఎలా ఉండబోతుందో. సరైన పడిన నరకానికి నువ్వు ఇంతకింత అనిపించాలి చేస్తాం కదా, దర్శనం పడే తిప్పలు అక్కడ సమీర అనిపిస్తుంది కదా అని ఆనందం అనుకుంటూ ఉంటుంది. మీరంతా చాలా సంతోషంగా ఉన్నారు కదా, మీ మనసులో ఉంది కూడా ఇదే కదా, నాకేం తెలియదని వినకుండా కూడా పోలీసులకి ఇదిగో ఇలాగా ఎర కుమ్మిచ్చారు కదా అని చెప్పి దర్శనం మాటలు ఎలా అవుతే గుర్తెచ్చుకొని ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఆనంద అటువైపు వెళ్తుంది. ఇదేంటి అక్క ఇక్కడ కూర్చుందా చూస్తూ అక్క రా భోజనం చేద్దామని ఆనంద పిలుస్తుంది. కానీ లీలావతి కళ్ళ నీళ్ళు చూసుకుంటుంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. ఆకలిగా లేదు ఆనంద అని అంటూ ఉంటుంది. ఆనంద ఒకసారి కంగారు పడుతుంది. అదేంటి ఆకలిగా లేకపోవడం ఏంటి అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటక్క ఏమైంది, మనసు బాగాలేదా అని ఆనంద అనగానే ఇంక లీలావతి చిరునవ్వు నవ్వుతూ అలాంటిది ఏం లేదమ్మా, మామూలుగానే ఆకలిగా అనిపించట్లా అని లీలావతి అన్న మాటలకి అక్క సరోజారావు గారు ఫోన్ చేశారు, త్వరలో నిశ్చితార్థం జరిపించాలి, మూత గురించి మాట్లాడని చెప్పి అంటున్నారు. కానీ ఇంట్లో పరిస్థితి మరోలా ఉంది కదా, ఇదంతా విఆర్ వాళ్ళు చెప్పుకోలేం కదా, అలాగని చెప్పేసి వాళ్ళు చెప్పిన సంగతి ఆలోచన చేయడం కూడా కరెక్ట్ కాదు కదా అక్క, అందుకే ఒకసారి మనందరం కలిసి నిశ్చితార్థం గురించి మాట్లాడితే మంచిదే అనిపిస్తుంది అని ఆనందంగానే సరే ఆలస్యం చేయకుండా వెళ్ళి పంతులు గారితో మాట్లాడు అని లీలావతి అంటూ బాధపడి వెళ్ళిపోతుంది. అదేంటి అక్క ఏంటి ఇలాగుంది, అసలు ఏమైంది అని ఆనంద బాధపడుతుంది. అక్కడ కోటేశ్వరం ఇంకా పేపర్ చదువుతూ కూడా పదే పదే బాధపడుతూ ఉంటాడు. రాజేశ్వర్ వచ్చి ఇంక బిజినెస్ గురించి మాట్లాడుతుంటాడు. కానీ కోటేశ్వరం ఏం పట్టించుకోడు, ఇంకా మౌనంగా ఉంటాడు. అన్నయ్య ఈరోజు స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి కదా అన్నయ్య, నాకు వేరే పని ఉంది, వెళ్ళి అకౌంట్ చెప్పి సైన్ చేసే అన్నయ్య అని రాజేశ్వర్ అంటూ ఉంటాడు. కానీ కోటేశ్వరం ఏం మాట్లాడు, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉందిరా, నువ్వే చూసుకో అని చెప్పేసి అంటూ పక్కెళ్ళిపోతూ ఉంటాడు. కానీ రాజేశ్వరికి ఏం అర్థం కాదు, ఇదేంటి అన్నయ్య ఏంటి అదోలా ఉన్నాడు అని చెప్పి బాధపడుతుంటారు. ఏంటమ్మా పిలిచారు అని ఇంకా రోహిత్ అంటూ ఉంటాడు. ఇదిగో ఆనందం ముందు ఏం మాట్లాడలేక ఏదో లేదని చెప్పేసి మనం సరిపెట్టాను, కానీ అసలు నువ్వేంటి సమీరాన్ని అరెస్ట్ చేయించావు అని లీలావతి అడుగుతుంది. అదేంటి అలాగంటావు అని రోహిత్ కానీ ఇదిగో దర్శనం మర్చిపోయావా, తన విషయంలో మనం ఏదోలా మనసులో పెట్టుకుని అంతా చేస్తున్నాం అని చెప్పి అంటున్నాడు కదా, ఇప్పుడు సమీర అరెస్ట్ చేసి నువ్వేం తెలిసిందనుకో ఊరుకునుకుంటున్నావా అని లీలావతి అనగానే ఏంటి ఆ దర్శన్కి సరణ కంటే సమీర ఎక్కువ ఏంటి అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇంక లీలావతి కోటేశ్వరం ఇంకా ఏం మాట్లాడ బాధపడుతుంటారు. అయినా వాడు నా తమ్ముడు అమ్మ, అన్నయ్య ఒక మాట అంటాడు, కానీ ఇది ఆడపిల్ల ఒక జీవిత సమస్య కదమ్మా అని రోహిత్ నచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయినా సరణకి ఏమైనా అయిందనుకో రెస్పాన్సిబిలిటీ అంతా మన ఫ్యామిలీ కదా అని రోహిత్ అనగానే ఇదిగో రోహిత్ ఈ ఫ్యామిలీ అని ఒకటే తీరు నాకెందుకో అనిపించట్లేదు అని చెప్పి కోటేశ్వర బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా రాజేశ్వరం ఇంకా విని బాధపడుతుంటారు.
సమస్య వచ్చింది వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ కాదు అనుకోవడం మంచిదిరా అని చెప్పి కోటేశ్వర మాటలకి పైన దర్శనాలు రాజేశ్వరం వింటూ ఉంటాడు. ఇంకొకసారి రోహిత్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా రాజేశ్వర మాటలను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా రోహిత్ ఇంకా ఏం మాటలు మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. జరిగిన విషయంతో రాజేశ్వర వచ్చి ఆనందం చెప్తూ ఉంటాడు. ఇంకా ఆనందం షాక్ అవుతుంది, బాధపడుతూ ఉంటుంది, ఇంకా కుమిలిపోతూ ఉంటుంది. అసలు ఏం అర్థం కావట్లేదు ఆనంద, అసలు మన ఫ్యామిలీలో ఇలా పరిస్థితి మనం ఫేస్ చేయడం ఏంటో అని అన్నయ్య వదిన ఎంత బాధపడుతున్నారు, ఎంత మనస్తాపం పడుంటారో. రాజేశ్వర మాటలకి ఇదంతా కారణం దర్శన్ కాదండి, తన ప్రవర్తన ఉండుండి మారిపోవడం కన్నవాళ్ళుగా మనకైనా తనకైనా కరెక్ట్గా అనిపిస్తుందా చెప్పండి. దర్శన్ మనిషిని ఎవరో కలుషితం చేశారు, అలాగే ఇప్పుడున్నట్టే ఉంటుందా ఏంటి, పరిస్థితులు మారుతాయి కదండి. అయినా ఈ అనుబంధాన్ని ఎంతో చూసుకుంటున్నాం కదా గొప్పగా, అలాగే పడవకుండా చూసుకునే బాధ్యత కూడా నాది, మీరేం దిగులు పడకండి, అంతా నేను చూసుకుంటా అని చెప్పి ఆనందం అంటుంది. సరే అని చెప్పి ఆశ తలూపుతూ ఉంటాడు. అక్కడేమో సమీర్ అదే పనిగా కానిస్టేబుల్ నిలదీస్తుంటారు, రౌండప్ చేస్తూ ఉంటారు. ఏయ్ ఆ సరే ఏం చేసావే చెప్పవే అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటారు. మేడం నిజంగా నాకేం తెలీదు అని మీకు దండం పెడతాను, నాకేం తెలీదు, నన్ను విడిచిపెట్టండి మేడం అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి విడిచిపెట్టేది, ఆయన నిజం చెప్పగాని అని చెప్పి సమీరని అదే పనిగా లాఠీలతో కొడుతూ ఉంటారు. ప్లీజ్ మేడం నాకు ఏ పాపం తెలీదు అని చెప్పి సమీరని సరే ఇంకా లాఠీలతో అదే పనిగా కానిస్టేబుల్ కొడుతూ ఉంటారు. ప్లీజ్ మేడం ప్లీజ్ నాకు నిజంగా ఏం తెలీదు అని చెప్పి సమీర ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ప్లీజ్ నాకు నిజంగా తెలీదు అని చెప్పి సమీర అన్నా సరే ఏ నిజం చెప్పవే అని చెప్పి అదే పని కానిస్టేబుల్ సమీరాన్ని కొడుతూ ఉంటారు. ప్లీజ్ నన్ను కొట్టద్దు కొట్టద్దు అని చెప్పి సమీర అంటుంది. అప్పుడు అనన్య చాలా కంగారు కంగారు వస్తూ ఉంటారు. సమీర అరెస్ట్ చేశారంట అనగానే మీరు మీ మరిది గారి మీద కేసు పెట్టి పొరపాటు చేశారు కానీ అసలు విలన్ ఈ అమ్మాయే అని ఎస్ఐ అంటూ ఉంటారు. ఇంకా సమీర అదే పనిగా కాళ్ళ మీద గట్టి గట్టిగా కొడుతూ ఉంటారు. ఇంకా అనన్య చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే కానిస్టేబుల్ కొట్టి తీరును చూస్తూ భయపడుతుంది. అసలు ఇంతకీ ఏమైనా నిజాలు బయటపడిందా అని అనగానే ఇప్పుడు దాకా ఏం చెప్పలేదు, ఇంకా సార్ కొట్టానుకో ఖచ్చితంగా చెప్పేస్తుందండి, మీరేం టెన్షన్ పడకండి అని ఎస్ఐ కానీ ఓ నాయనో నా టెన్షన్ అదేరా బాబు, అది ఎక్కడ నుంచి చెప్పేస్తుందో నన్ను ఎక్కడ ఇరికిస్తుందో అని చెప్పేసి నేను భయపడుతున్నా అని చెప్పి అని అనుకుంటుంది. సార్ ఒక్కసారి మీ వాళ్ళని కొట్టడం ఆపమను సార్, కాసేపు నేను ఇంటరాక్షన్ చేస్తాను, ప్లీజ్ సార్ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి అనగానే కానీ ప్లీజ్ మీరు ఆశపడకండి, ఏదోలా మా వాళ్ళు ఆవిడతో కష్టంగా నిజం చెప్పిస్తారు అని ఎస్ఐ గారు అదే నేను చెప్పేది అంటే అదే సార్, అలా సైకోని మామూలు కొట్టుగా కాదు సైకలాజికల్గా కొట్టాలి సార్, అందుకే అవకాశం నాకు ఇవ్వమని అడుగుతున్నాను సార్ అని అనగానే ఓ మీ చెప్పే నిజమేలే అని కానిస్టేబుల్స్ ఇంకా ఎస్ఐ పిలుస్తూ ఉంటాడు. ఇంకా కానిస్టేబుల్ కొట్టడం ఆపేసి ఇంకా మెల్లింగా వస్తూ ఉంటారు. సార్ ఏంటి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు అడగని చెప్పి ఎస్ఐ అనగానే ఇంకా అనన్య కంగారు కంగారుగా సమీర్ దగ్గర వెళ్తూ ఉంటుంది. ఈలోగా కానిస్టేబుల్కి ఎస్ఐ ఇంకా వర్క్ ఆప్ చెప్తూ ఉంటాడు. సార్ అని చెప్పి కానిస్టేబుల్ బయటకు అంటారు. ఏ సమీరా నిజం చెప్తా లేవా, నా చెల్లి ఏం చేశావు నిజం చెప్పు అని ఇంకా అనగానే నిజం చెప్పమంటావా అని చెప్పి సమీరా వస్తే నీకు దండం పెడతానే, గో అంత పని చేయి సమీరా, సమీరా ప్లీజ్ నా పేరు మాత్రం బయట పెట్టుకో అని అనగానే ఇగో బయట పెట్టద్దంటే ఇలా వీళ్ళ చేతిలో కొడుతుంటే నేను చావాలంటావా అని సమీర కానీ అయ్యో నువ్వు చావద్దు, నన్ను చంపొద్దు, కొంచెం ఓపికగా పరిస్థితిని తట్టుకో సమీరా అని అనగానే, ఏంటి తట్టుకునేది, నీ స్వార్థం కోసం నన్ను వాడుకుంది కాక అంటే నా ప్రాణం పోయినా పర్లేదని చెప్పి సమీర మాటలు అనని భయపడుతూ ఉంటుంది. ఆ పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ ఇరికించే నేను పారదొప్పుతా చూడు అని సమీర అనగానే, అయ్యయ్యో నీ కాలు పట్టుకుంటాను, అంత పని చేయబాకు ఆనందబారి, ఇదిగో ఇంత ట్విస్ట్ అని చెప్పి నేను అనుకోలేదు అని అనగానే, ఏయ్ నీ తొక్కలో ఊహలతో నాకేంటి పని, ఇదిగో చూడు ఇక్కడ వీళ్ళ దెబ్బలకి నా చర్మం ఊడిపోయేలా ఉంది, ఏదో చేసి ముందు నన్ను విడిపించు అని సమీర వార్నింగ్ ఇస్తున్నాడు. లేదనుకో నాతో పాటు నువ్వు ఇక్కడ ఉంటావు అని చెప్పి సమీర అనగానే, విడిపిస్తాను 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 సమీర, ఏదో ఒకటి చేసి విడిపిస్తాను సరేనా, ఇదిగో కానీ నువ్వు నోరు జారకు ప్లీజ్, నీ కాలు పట్టుకుంటాను అని ఇంకా అనన్య రిక్వెస్ట్ అడుగుతుంది. అక్కడేమో ఎస్ఐ ఇంకా బిజీగా కానిస్టేబుల్ మారుతుంటాడు. అప్పుడే ఆనంద చాలా కంగారు కంగారుగా ఎస్ఐ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా ఆనందం మొత్తం చూస్తుంది సమీర అలాగే అనన్యతో మాట్లాడడం, అలాగే అసలు ఏంటి అనన్య ఇక్కడ ఎందుకు వచ్చింది అని చెప్పి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా కోపం చూస్తుంటుంది. అనన్య పదే పదే సమీర కాలు పెట్టుకొని రిక్వెస్ట్ చేయడం అంతా గమనిస్తుంటుంది. ఏంటి ఇన్స్పెక్టర్ గారు సెల్ ఇద్దరు నేరస్తున్నారు ఏంటి అని ఆనందంగానే ఒకసారిగా అనన్య సమీర షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అలాగే అనన్య భయపడుతుంటుంది. ఇదిగో ఆవిడ మీ కోడలు కదా అని ఇంకా ఎస్ఐ ఓ అవునా అని చెప్పి ఆనంద కావాలని మాట్లాడుతుంది. ఇంకా అనన్య భయపడుతుంది. ఒకసారిగా సెల్ నుండి బయటకు వచ్చేస్తుంటుంది. ఇంకా ఏం తెలియనట్టు ఇంకా ఆనందం చూస్తుంటుంది. ఏంటి పత్తి కోడలు ఎలాగొచ్చావు, ఓ సమీరం చూసి వెళ్దామానా అని చెప్పి ఆనంద చాలా కోపంగా అనన్య చూస్తూ ఉంటుంది. చూడ్డానికి తనేమన్నా నా చుట్టమే ఏంటి అత్తయ్యా, నిజం తెలుసుకొని చెప్పేసి ఆ టెన్షన్తో వచ్చాను అనగానే నాకు అసలు ఆ టెన్షన్ ఏం కనపట్లేదే వేరేదని చెప్పేసి ఆనందంగానే నాకెందుకు టెన్షను అని అనన్య అనగానే, అంటే నిజం ఎలా బయటపడుతుందో ఏం వినాల్సి వస్తుందని చెప్పేసి టెన్షన్ పడుతున్నాయేమో అనిపిస్తుంది అని ఆనందంగానే, అంటే సరే నాకు ఏమైనా అయిందని చెప్పేసి అని చెప్తుందని చెప్పేసి చిన్న టెన్షన్ నాలో ఉంటుంది కదా అత్తయ్య గారు అని చెప్పి అనన్య కవర్ చేసి మాట్లాడుతుంది. ఆనంద సిచ్యువేషన్ అంతా అర్థమవుతుందా, తెలుసుకుంటానులే, అన్ని విషయాలు బయట రాకుండా పోవలే అని ఆనంద అంటూ చాలా కోపంగా సమీరను చూస్తూ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అనన్య భయపడుతూ ఉంటుంది. ఇంకా ఆనంద అలాగే సమీర చూస్తూ, ఏ సమీర ఆల్రెడీ ఒకసారి చాలా స్ట్రాంగ్గా నీకు వార్నింగ్ ఇచ్చాను కదా, ఆయన నా కొడుకుని విడిచిపెట్టలేదు కదా, ఇదిగో హ్యాపీగా బతకాల్సిన భార్య భర్తల మధ్య చిచ్చు పెడుతూ చేరావు కదా, గో చూడు ఇప్పుడు పరిస్థితి ఎంతవరకు తెచ్చుకున్నావో, ఇది శాంపుల్ మాత్రమే సమీరా, నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలిగే వరకు ఈ నరకం నుండి ఎవరు కాపాడలేరు, ఇదిగో గుర్తుపెట్టు కొంచెం ఆనందం వార్నింగ్ ఇస్తుంటుంది. ఇంకా సమీర భయపడుతూ ఉంటుంది. ఇంకా చాలా కోపంగా ఆనందం చూస్తూ ఇంకా ఆనంద వెళ్ళి ఇన్స్పెక్టర్ గారు నా కోడలు సరేనని 100% మాయం చేసింది ఆ సమీరానే అని ఆనంద చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. దీని వెనకాల కథ నడిపించిన మరో మనిషి కూడా ఉన్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. అది ఎవరు చెప్పే వరకు దాన్ని వదలదు సార్ అని చెప్పి అనన్యని చూస్తూ ఆనంద అంటుంది. ఇంకా ఒక్కసారిగా అనన్య ఇంకా భయపడుతూ చూస్తూ ఉంటుంది. సమీర కూడా ఇంకా సెల్లో ఆ మాటలన్నీ విని ఇంకా భయపడిపోతూ ఉంటుంది. ఒక స్త్రీ ఇంకో స్త్రీకి అన్యాయం చేయడం నేరం కాబట్టి డ్యూటీలో ఇలాంటి విషయాలు అసలు కాంప్రమైజే అవ్వను నేను ఇదిగో మీరు మీ కోడలు గురించి రిలాక్స్ అవ్వండి, డోస్ పెంచాను నిజాన్ని పక్కగా రాపడతాను ఇంకా ఎస్ఐ అంటూ ఉంటాడు. మీరే మా నమ్మకం ఎస్ఐ గారు, మా ధైర్యం కూడా మీరే కదా ఉంటానని చెప్పేసి ఆనంద ఎస్ఐ చెప్తుంది. ఆ తర్వాత అనన్య కోపంగా చూస్తూ ఇంకా బయలుదేరిపోతుంది. ఏం చేయాలి ఇన్స్పెక్టర్ మరీ ఓ రెచ్చగొట్టి వెళ్ళిపోతుంది, ఓరు దేవుడో అని చెప్పి అనన్య భయపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చి దర్శన్కి అనన్య కాల్ చేస్తుంది. దర్శన్కి బయటకు వెళ్తుంటాడు. అనన్య నెంబర్ చూసి కాల్ కట్ చేస్తుంటాడు. ఇదేంటి నా నెంబర్ కట్ చేస్తాడా అని మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది. దర్శన్ పదే పదే చిరాపడుతూ ఇంకా ఫోన్ కట్ చేస్తుంటాడు. ఎత్తే వరకు చేయాల్సిందని చెప్పి అని అదే పని కంటిన్యూస్గా దర్శన్ కాల్ చేస్తుంది. దర్శన్ చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇంకా ఫోన్ వచ్చేసి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తారు, కట్ చేస్తున్నా మీకు అర్థం కావట్లేదా, మీతో మాట చిరాకు ఉంది, ఫోన్ పెట్టేయండి అని దర్శనం కానీ అయ్యో మరిది గారు ఒక నిమిషం మీతో సమీర గురించి మాట్లాడని చెప్పి ఫోన్ చేశాను, నేను మిమ్మల్ని కేసు పెట్టి అరెస్ట్ చేశాను, నాకు మీ మీద కోపం ఉందని చెప్పి నాకు అర్థమవుతుంది, కానీ ఆ పరిస్థితుల్లో నా చెల్లి కోసం ఎమోషనల్ ఆలోచించాను, చేశాను, సారీ అని అనన్య అనగానే మీ సారీలు సందేశం నాకేం అక్కర్లేదండి, మూడు సమీర చెప్పాలన్నా కదా ఆ చెప్పండి చాలు అని దర్శన్ అనగానే మరిది గారు సమీరాని పోలీసులు అరెస్ట్ చేశారు అని సమీరా గురించి అనన్య చెప్పాను. ఒకసారి దర్శన్ షాక్ అవుతాడు. సడన్గా కారు బ్రేక్ వేస్తూ ఉంటాడు. ఇంకా సడన్గా పెట్టి ఏంటి పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటని దర్శనంగానే అవునండి ఆనంద్ అత్తయ్య గారు సమీరాని అరెస్ట్ చేయించారు, సరేనే మిస్సింగ్ వెనకాల సమీరానే ప్రధాన సూత్రధారి అని చెప్పేసి కేసు ఫైల్ అయింది మరిది గారు అని అనన్య అనగానే మీరు చెప్పింది నిజమే అని చెప్పి దర్శనం కానీ అక్షరాలు నిజమండి మరిది గారు, సమీర మంచి అమ్మాయి అని చెప్పి నాకు తెలుసు, నేను మీ విషయంలో తొందరపడి తప్పు చేశాను, ఇప్పుడు ఆ తప్పు మరోసారి ఇలా సమీర విషయంలో కాకూడదని చెప్పేసి మీకు ఈ విషయం చెప్తున్నానండి. మీ మనసు బాధ కలిగించే మరో విషయం ఏంటంటే స్టేషన్ పోలీసులు మిమ్మల్ని కొట్టినట్టు సమీర్ కూడా చాలా దారుణం కొట్టేశారు అని అనన్య మాటలు దర్శన్ షాక్ అవుతుంటాడు. ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. దర్శన్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇంకా అనన్య నవ్వుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే సమీర్ గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా దర్శన్ చాలా బాధపడుతూ ఇంకా సమీర్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. వీటికి మ్యాటర్ కన్వే చేశాను సరే, కానీ ఈలోపు సమీరాతో నిజం కక్కి చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి వెంటనే లాయర్ ఫోన్ చేసి స్టేషన్ జరిగేది అంతా ఆపాలి అని చెప్పానని అనుకుంటూ ఇంకా లాయర్ కాల్ చేస్తుంది. సార్ లాయర్ గారు అని చెప్పి మొత్తం జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. ఇంకా లాయర్ అంతా విని గో మేడం ఈరోజు కోర్టు హాలిడే కదా, మనం ఏ ప్రాసెస్ చేయలేము, ఇంకా రేపటి దాకా వెయిట్ చేస్తుంది, మార్నింగ్ మీరు ఒకసారి కాల్ చేయండి అని లాయర్ కానీ మంచిదండి అని చెప్పి అని ఇంకా టెన్షన్ పడుతూ ఇంకా ఫోన్ పెట్టేసి గట్టి గట్టిగా అరుస్తుంది. అసలు ఈ లోగా నిజం చెప్పిస్తుంది అనుకో, అసలు నా కథ కంచికే, అయ్యో భగవంతుడా బాంబులు వెచ్చుకొని నచ్చ పెట్టుకున్నట్టు ఉంది, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పి నేను టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడేమో శరణి ఇంకా అదే పని కూర్చొని బుక్ చదువుతుంది. అప్పుడే ఇంకా ఆనందం వెళ్ళి అమ్మ శరణి అని చెప్పి అంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణి అనగానే ఏమ్మా ఇక్కడ అంతా బాగానే ఉందా, నేను బాగానే చూసుకున్నా అని చెప్పి ఆనందంగానే అసలు ఇక్కడ నన్ను రంగమ్మ చిన్నపిల్లలా చూసుకుంటుంది, ఏ పని చేయనివ్వట్లేదా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మరి చిన్నపిల్లలు చూసుకుంటున్నారు శరణి అనగానే అమ్మ కొడుకుని సంతోషంగా పోల్చుకోవడం తప్ప కాదు కూడదంటే ఎవరు ఒప్పుకోవట్లేదు శరణ్య. ఆనందంగానే ఎంత చక్కటి కోడలు తెచ్చినారు అమ్మగారు, గుణంలో పద్ధతిలోనూ మిమ్మల్ని ఏమాత్రం తీసిపోలేదమ్మా, కోడలమ్మకి మూడు పూటలు దిష్టి తీసిన సరిపోదమ్మా అని శరణ్య గురించి చాలా గొప్పగా రంగమ్మ చెప్తుంది. అత్తయ్య గారు ఇంట్లో అందరూ బాగున్నారా అని చెప్పి శరణ్యంగానే బాగున్నారమ్మా అని చెప్పి ఆనందంగా ఆయన ఎలాగున్నారు అని చెప్పి సరే అన్న మాటలకి పోలీసులు కొట్టిన దెబ్బలు వాడిని బాధపడుతున్నావు కానీ నీ గురించి అదేం దర్శనంలో కనిపించట్లేదు అని ఆనందం మాట సరే బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే కుమిలిపోతూ చూస్తూ ఉంటుంది.